సభకు ఇచ్చేసిన ప్రేక్షక మహాశయులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాం TV Awards TV News రీడర్స్కి లోకం కృష్ణయ్య గారు అందజేశారు. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి, ఇవి అన్నీ గాయని గాయకులకు, ఫిలిం స్టార్స్ వాళ్ళందరికీ అవార్డులు ఇస్తారు. కానీ TV News రీడర్స్కి అవార్డు ఇవ్వటం Aaradhana సంస్థ లోకం కృష్ణయ్య గారు. నేను గత 3 సంవత్సరాలుగా వస్తున్నాను. ఇవాళ నా చేతుల మీదుగా కూడా కొన్ని అవార్డులు ఇవ్వటం, న్యూస్ రీడర్స్ వారికి సత్కరించడం నాకు చాలా ఆనందంగా ఉంది. పురస్కారాలు తీసుకున్న చాలామంది మ్యాక్సిమం నా పుత్ర సమానులు, నా కుమార్తె సమానులుగా నేను భావిస్తున్నాను. వారికి నేను సత్కరించటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం లోకం కృష్ణయ్య గారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తారని నేను ఆశిస్తున్నాను. వారికి నా చేతనైనంత వరకు సహాయ సహకారాలు ఉంటాయని కూడా నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నా. ఇంత చక్కని సంగీత విభావరి ఆమని శృతిలయ వ్యవస్థాపకురాలు గత 7 సంవత్సరాలుగా శృతిలయాన్ని నడిపిస్తున్నారు. ఇంత చక్కని పాటలు మీ అందరికీ అందించినందుకు నేను కూడా చాలా సంతోషించాను. ఇలాంటి పాటలు ఇంకా ఎన్నెన్నో ఈ మీటింగ్ తర్వాత కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఆలకించి సంతోషిస్తారని నా యొక్క నమ్మకంగా ఉంది. ఆమని సుభాష్ గారు, జీటీ వెంకట్, జీటీ శ్రీనివాస్ గారు, కో శ్రీనివాస్, వీళ్ళందరూ చాలా చక్కటి గాయని గాయకులు. శృతిలయకి వీరు వెన్నెముక వంటి గాయని గాయకులు. ఇక ముందు కూడా ఇలాంటి సంగీత విభావరి చేసి మీ అందరినీ ఆలరిస్తారని నా యొక్క నమ్మకం. పెద్దలు చెప్పినట్టుగా TV News రీడర్స్ వార్తలు చదువుతున్నప్పుడు మా లయన్ జి హనుమంతరావు గారు చెప్పారు, నాకు చాలా ఆప్తమిత్రులు, ముందు భయంకరమైన వార్తలు చదవకుండా ఆహ్లాదపరిచే ఆనందపరిచే వార్తలు ఒక 2 వాక్యాలు చదివి దాని తర్వాత అలాంటి వార్తలు వినిపిస్తే చాలా బాగుంటుందని ఇది నా యొక్క రిక్వెస్ట్.
ఈ సభాముఖంగా శృతిలయ ఆర్ట్స్ అకాడమీ ఇదే రవీంద్ర భారతిలో 22 జనవరి శోభన్ బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుకోబోతుంది. శృతిలయ చైర్మన్గా నేను మీ అందరికీ ఒకసారి మళ్ళీ 22వ తారీఖు ఆదివారం అందరూ ఇచ్చేసి ఆహ్లాదిస్తారనేసి నా యొక్క విన్నపం. నమస్కారం.